హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో మనం వీళ్ళు నిత్య కూలీలు వీళ్ళది వాస్తవానికి ఇది గ్రామం తోటపల్లి మండలం కల్వకుర్తి జిల్లా నాగర్ కర్నూలు తోటపల్లి గ్రామంలో వీళ్ళు నిత్య కూలీలు వచ్చి పీకుతారు వీళ్ళది ఏ ఊరు, వీళ్ళు ఇంత దూరం ఎందుకు వచ్చారో అది వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్తేనా?
ఆ, నమస్తే అన్న.
ఏం పేరు మీ పేరు?
సుధాకర్ అన్న.
సుధాకర్. ఏ ఊరన్నా మీది?
మాది పత్తికొండ అన్న కర్నూలు దగ్గర.
పత్తికొండ.
ఆ.
పత్తికొండ అయితే ఇక్కడ ఇంత దూరం కూలి వచ్చిరానా ఎట్లానా
మాకల్లా వర్షాలు లేవు సరిగా ఎవరు మాకు ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు అందుకోసం మా పిల్లలు అంతా మేము ఎక్కడ పనులు ఉంటే అక్కడ వచ్చేస్తున్నాము ఆ, అక్కడ వచ్చేస్తాం ఆ.
ఆ. ఆ. ఆ. ఏ- ఎక్కడ పనులు ఉంటే అక్కడ వచ్చేస్తారు ఆ. మరి ఇంత దూరం వచ్చారు కదన్నా ఈ చిన్నపిల్లల స్కూల్కి ఏం పోరా
ఆ. స్కూల్కి ఏమి ఇంకా మాము ఈ పని చేయకుంటేనే ఇంటికాడ ఎవరు ఉన్నారు పనులు లేవు కాబట్టి ఇంకా ఇక్కడ బతుకు తోలుకొని రావాల్సిందే ఇంటికాడ ఎవరు పెద్దలు ఎవరు లేరు ఆ.
ఆ. పెద్దలు ఎవరు లేరా మరి పిల్లల స్కూల్ వేస్ట్ అయితే లేదా
ఇంక స్కూల్ వేస్ట్ అంటే ఇప్పుడు రాజకీయ నాయకుడు గెలిచినా కూడా అ- ఎంతమంది ఉంటే ఎంతమంది అమ్మ ఒడి అంటున్నారు ఎవరికి ఇంతవరకే రైతు భరోసా లేదు ఇంకా మాకు ఎవరు ఏ రాజకీయ నాయకుడు గెలిచినా ఏం పట్టించుకోవడం లేదు
ఉమ్. ఆ. ఆ. ఆ, ఇక్కడ ఏడ ఉంటారన్నా మీరు
ఇక్కడ జడ్చర్ల నుంచి కల్వకుర్తి సైడ్ వెంకటాపురంలో ఉన్నాము ఆ, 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 తోటపల్లి వెంకటాపురంలో ఉన్నాం
పిల్లల ఆ, వెం- వెంకటపురంలో ఉండరు కల్వకుర్తి మండలం వెంకటపురంలో. ఆహా. తోటపల్లి వెంకటాపురంలో పిల్లలు మళ్ళీ ఎట్లా మీరు ఫుడ్ ఇంతమంది ఒకటితో వండుక తింటారా
అల్లే ఒకటే తనే ఎవరు డేర్లు ఎవరు వేసుకున్నాము ఎవరు అన్నాము వాళ్ళే వండుకొని ఆ, పను ఆ, అంతా ముప్పై మంది
ఉమ్. ఉమ్. మొత్తం ఎంతమంది ముప్పై మంది ఉంటారా?
పిల్లలతో ఉన్నాం ముప్పై మంది
ఉన్నారు ఆ, ఆ.
ఉమ్, ముప్పై మంది మరి మీరు ఎవరు డేర్లు ఆడేసుకున్నారు కానా మీకు డేర్లలో పవర్ కానీ ఎట్లా?
ఇంకా లైట్లు కానీ అలాంటివి ఏమి ఉండవు ఇంకా దోమలు కరిచిన చీకట్లోనే పండుకోవాల్సింది ఆ, ఇంకా పుల్లు కుడతాయి దోమలు
ఇంకా ఎట్లా చీకటిలో అట్లే ఉంటారా దో దోమలు కుడుతున్నాయా?
దోమలు ఉన్నాయి జ్వరాలు వచ్చినాయి
ఇంకా పిల్లల్ని అట్లే పెట్టుకొని పండుకోవాల్సిందే మొత్తం అట్లనే ఉన్నాం ఆ,
ఉమ్, ఇట్లా డెంగ్యూ జ్వరాలు అట్లాంటివి వస్తాయి. ఇంకో ఇంత చిన్న చిన్న పిల్లలు.
ఈ బాబుకి వచ్చింది
మరి ఇంకా
ఉమ్,
మొన్న
పిల్లలు
ఉమ్.
దీనికి వచ్చింది
ఆ,
ఏం పేరు బాబు నీ పేరు పాప ఏం పేరు నీ పేరు
నీ పేరు చెప్పు
ఓ పాప జ్వరం వచ్చి ఊరు పోయింది
ఆ?
అక్కడ చూడు
తులసి స్కూల్కి పోవా నువ్వు పోతా మళ్ళా అమ్మ అమ్మేంబడి ఇంత దూరం ఎందుకు వచ్చినావు అమ్మ
పనులు లేవు మాకు అన్నం పెట్టేవాళ్ళు లేరు ఆ.
మా పన్ను లేక
మీకు మీ అమ్మ వాళ్ళ కాడ పని లేకపోతే నువ్వు హాస్టల్కి వెళ్ళి చదువుకోవచ్చు కదా ఆ?
ఎవరు చేసుకునే
ఎవరు లేరు
ఎవరు లేరని ఇంత దూరం వచ్చారా
ఊర్లు చేసుకుంటారు కానీ
ఆ.
ఉమ్.
బి-
ఇది ఫ్రెండ్స్, ఇది వీళ్ళు అనేది ఏంటంటే మా దిక్కు పనులు లేదు కాబట్టి కూలి పొ- మన పుట్ట గడవాలంటే ఎన్నో అవుతున్న పని చేసుకోవాలి కాబట్టి అక్కడ పనులు పనులు తక్కువ ఉన్నాయి కాబట్టి ఇంత దూరం కూలి నిత్య కూలి కొరకని ఇక్కడ వచ్చారు. ఈ తెలంగాణ వెంకటపురం అంటే కల్వకుర్తి మండలం నాగర్కర్నూల్ జిల్లా వెంకటపురం గ్రామంలో వీళ్ళు మకాం వేసి ఈ నుంచి ఎక్కడ మీరు ఏమేమి చేయాలన్నా బుడ్డసేలు ఒకటే వీక్తారా పత్తి పత్తి వీకనికి పోతారు.
ఆ, బుడ్డల చేనులు ఒకటి మళ్ళా పత్తు కాలం పత్తికి వెళ్ళిపోతాం. ఆ, పోయి అక్కడ పోయి వచ్చేసినాం.
ఏ యా- యాడ పని ఉందంటే ఈడ.
ఏడ పని ఉంటే అటు
ఆ, పని మీకు
ఆడ పని
పోవడం ఇంకా భూములు ఏం లేవు ఇంకా ఇండ్లు ఉంది ఉండడానికే కొంచెం కొంచెం ఇండ్లు ఉంది ఇంకా దాన్ని చూసుకొని ఇంక ఇట్లనే
సొంత ఊళ్ళో భూములు అట్లాంటివి లేవా కొంచెం ఇల్లు ఉంది ఉమ్. ఇప్పుడు గవర్నమెంట్ మీకు మస్తు సహాయాలు చేస్తుంది ఇంత ముందు అమ్మఒడి అని జగన్మోహన్ రెడ్డి ఇచ్చిండు కదా
ఎవరు సాయం చేయడం లేదు
అమ్మ ఒడి అంటే అమ్మ ఒడి లేదు
అమ్మ ఒడి ఇంట్లో ఎంతమంది
ఇంకా పల్లె
రైతు భరోసా లేదు
పిల్లలు ఉంటే ఎంతమంది అన్నారు.
ఆ.
ఇంతవరకు అది ఆన్లైన్ లేదు ఇంతవరకు ఏం లేదు
ఆడోళ్ళకి అన్నారు
ఆ.
ఫ్రీ బస్సులు అండ్రి అవి లేదు ఇంతవరకే ఆడోళ్ళకి డబ్బులు అండ్రి అవి లేదు.
ఫ్రీ బస్సులు అనేది ఆ. ఆ. ఇంతకుముందు ఆయన ప- జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్లున్నది మీ పాలన
జగ ఈ- అప్పుడు ఏం సరిగా సరిగా లేదు ఇప్పుడు సరిగా లేదు.
బాబు సార్ వచ్చిండు కదా
ఇప్పుడు ఏమన్నా పవన్ వచ్చినాడు ఏమన్నా మాకు అవకాశాలు ఉంటాయేమో అని కోరుకుంటున్నాం.
ఆ. ఆహా.
ఆ.
పవన్ వస్తే మీకు ఏమన్నా మంచి ఛాయిస్ ఉంటుంది పవన్ మీద అభిమానం మీద గెలిపించారా ఆహా.
ఆ, మంచి చేస్తాడేమో అని అభిమానం మీద గెలిపించినాము. ఆ.
ఇప్పుడు ఇక్కడ వస్తే మీకు ఎంత పడుతుంది అన్న డైలీ కూలీ ఎంత మూడు వందలు నాలుగు వందలు ఉమ్.
ఎంత పడుతుంది ఇంకా నాలుగు వందలు అంతే ఇంకా.
ఉమ్.
ఒక్కొక్కరికి నాలుగు వందలు పడుతుంది అంతే.
ఉమ్. ఈ చిన్న పిల్లల్ని మీరు ఇట్లా దోమలకు దానికి రేపు ఏమైనా రోగాలు వస్తే మీకే ఇబ్బంది కదన్నా
ఏం చేస్తావు మా కడుపు తిప్పలు మరి ఇంకా ఏం చేస్తావు అన్న?
ఆ, ఆ.
అది.
అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ బతుకు గట్లే ఉంటుంది ఉమ్.
ఎవరు పట్టించుకోవడం లేదు ఇంకా మా బతుకు తెరువు అదే ఉంటుంది ఇంకా. ఆ.
ఇది ఫ్రెండ్స్ ఇది వాళ్ళు ఇంతకు ముందు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అప్పుడు అంతంతనే ఉన్నది ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద వీరాభిమానం మీద వాళ్ళు ఓట్లేసి గెలిపించారంట.
ఉమ్.
వీళ్ళది కర్నూలు జిల్లా పత్తికొండ మండలం. అంత దూరంకి వెళ్ళి అక్కడ మాకు పనులు చేతి నిండా లేక పొట్ట గడవలేక ఇంత దూరం వచ్చిన అన్నారు. ఇది రైతు కూలి, ఇది పల్లి వీకడానికి వచ్చారు. పల్లి ఒకటే కాదు, పత్తి కానీ మక్కచేను కానీ ఏ పని ఉంటే ఆ పని ఇక్కడ వచ్చి కూలి వేసుకున్నారు, కూలి పోతారు. ఇది వెంకటపురం గ్రామం, కల్వకుర్తి మండలం వెంకటపురం గ్రామం, తోటపల్లి వెంకటపురం గ్రామంలో వీళ్ళు మకాం వేసి అక్కడ గుడిచెలు వేసుకొని, ఏదో బీడు స్థలం ఉందో ఆ బీడులో గుడిచెలు వేసుకొని ఇంకో ఇంతమంది చిన్నారులని ఇంతమంది చిన్నారులు పెట్టుకొని, ఈ చిన్నారులు పాపం వీళ్ళని చూస్తే బాగా అనిపిస్తుంది.
ఆ.
దోమలు కొట్టినా అది కొట్టినా వీళ్ళందరిని పెట్టుకొని వీళ్ళందరికీ ఆడ పెట్టి వాళ్ళ నెంబర్ తీసుకొని అంటే స్కూల్ కో టైం స్కూల్ మిస్ చేసుకొని
మాది మాది గుడిమిరాల, మా సొంత ఊరు.
ఉమ్,
మా సొంత ఊరు గుడిమిరాల పత్తికొండ దగ్గర.
ఉమ్, గుడిమిరాల అంట సొంత ఊరు వీళ్ళందరిది పత్తికొండ మండలం గుడిమిరాల గ్రామం
ఆ. ఏమనుకున్నాడా? ఆ.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి పిల్లలకి ఏమన్నా ఎవరన్నా దానం చేయాలనుకుంటే ఏమన్నా పైసలు ఇవ్వాలనుకుంటే వాళ్ళు నిరుపేద వాళ్ళు వాళ్ళది వాళ్ళది నెంబర్ మేము పెడతా, ఎవరైనా సాయం చేయాలనుకుంటే సాయం చేయండి. Okay friends bye.
ఆ.